ఒంటరిగా ఉన్నప్పుడు ఏంటంటే ప్రార్థన చేసుకోవాలి. శోధనలు మీరు సహించలేనంత ఏమైనా ఉంటే ఉంటే మీరు ఆ ప్లేస్ని విడిచి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.
అది the best. ఓకేనా? సో చాలా మట్టుకు మీరు తప్పించుకోవడానికి సహవాసం అవసరం, క్రైస్తవుల సహవాసం. ఎందుకంటే వారు మరి ఏమంటారంటే మంచి త్రోవల్లో మనల్ని నడిపిస్తారు. మ- మంచి ఫ్రెండ్స్ ఉన్నారు అనుకో, క్రిస్టియన్ ఫ్రెండ్స్, వాళ్ళతో సహవాసంలో ఉన్నప్పుడు ఏం చేయగలుగుతాం? అలాంటి తలంపులు, ఆలోచ ఆలోచనలు, మాటలు మనకి రావు. సో ఇంకొక విషయం శోధన గురించి ఆ, నేర్చుకోవాలి. చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే మనము శోధనలు ఎందుకు రావాలి అనేది మీరు అడగొచ్చు. శోధనలు ఎందుకు రావాలి? శోధనలు మంచియా?
మంచి మంచి
ఆ? శోధనలు మంచివా? నువ్వేమనుకుంటున్నావు?
మంచిగా.
మంచిగా అనుకుంటున్నావా? ఎందుకు మంచి?
అంటే మన కేపబిలిటీ తెలుస్తుంది కదా.
ఆ?
మనది తెలుస్తుంది కదా, మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నాం అనేది.
మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నాం అనేది తెలుస్తుంది. Very good, very good. So శోధనలు అనేటివి యాక్చువల్గా మంచి. సో శోధనలు ఏం చేస్తాయి అంటే మనల్ని మన స్టాండర్డ్ ఎంత ఉన్నదో చూపిస్తాయి. అంటే మనం ఎంత చదువుకున్నా కానీ ఇన్ కేస్ స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఎగ్జామ్స్ లేవనుకో, ఎంత చదువుకున్నామో ఎట్లా తెలుస్తుంది? ఏ నేను మంచిగా చదువుకున్నా అంటారు. కానీ ఎగ్జామ్స్ పెట్టినప్పుడే తెలుస్తుంది ఎంత మంచిగా చదువుకున్నాను. సో ఈ శోధనలు అనేది ఏంది?
ఎగ్జామ్.
ఎగ్జామ్స్ లాంటివి. ఎగ్జామ్స్లో పాస్ అయిన వాళ్ళకి ఏమవుతాయి?
మంచిగా.
ఇంకొక ప్రమోషన్ దొరుకుతుంది. సెవెంత్ నుంచి ఎయిత్, ఎయిత్ నుంచి నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ అట్లా పోతాడు డిగ్రీలకి. సో మీరు అనుకోకూడదు సెవెంత్ పాస్ కాగానే ఎయిత్లో శోధనలు ఉండేయని. ఎయిత్ క్లాస్ శోధనలు ఉంటాయి, నైన్త్లో నైన్త్ క్లాస్ శోధనలు ఉంటాయి, టెన్త్
సిలబస్ ఎక్కువ.
అంటే మన లెవెల్ పెరుగుతూ ఉంటుంది. దేవుడు మెల్లమెల్లంగా నడిపిస్తూ ఉంటాడు, ఆ స్థాయికి నడిపిస్తూ ఉంటాడు. సో మనం శోధనలు అనేటివి చాలా మంచివి. మీరు అనుకోకూడదు ఓ నేను సెవెంత్ పాస్ అయిపోయినా ఎయిత్లో శోధనలు ఉండేయని. లే, ఒకటి మీరు జయించగానే ఇంకొక క్లాస్కి పోతారు, ఇంకొక క్లాస్కి పోతారు.
ఇంకోటి
ఎప్పటి వరకు పోతారు? ఎప్పటి వరకు అయితే మీరు యేసుక్రీస్తు ప్రభు రూపంలోనికి మార్చబడరో అప్పటి వరకు మనకేముంటాయి? ఈ శోధనలు అనేటివి చాలా మంచిది. సో శోధనలు మంచివి, శోధించే వారు కూడా మంచోళ్ళు. శోధించేవారు మంచోళ్ళు అంటే జనరల్గా మనకిప్పుడు ఏమంటారు, కోపం తెప్పించేవారు వచ్చి ఉన్నారు అనుకోండి మన అక్కపక్కకి. సో మన కోపం ఉన్నదా పోయిందా అనేది ఎట్లా తెలుస్తుంది?
వాళ్ళు ఉంటే
వారు ఉంటేనే మంచిది, లేకపోతే ఏమనుకుంటాము, అరే వీడిని నిలగొడితే
కొమరాను వస్తుంది, కొమరాను వస్తుంది.
మరి నేను ఆ కోపం నాకు పోతుంది అనుకుంటాను. లే కంట్రోల్ ఉన్నారు కానీ యాక్చువల్గా ఎగ్జామ్స్లో పాల్పొందట్లేదు. ఎంత స్ట్రిక్ట్ ఎగ్జామ్ పెడితే అంత మంచిది. లేకపోతే శోధనలు లేవనుకోండి ఏం జరుగుతుందో తెలుసా? ఈ ఋషుల్లాగా అవుతుంది. ఋషులు ఏం చేస్తారు? అడవులలోకి పోతారు. పోతారా?
పోతారు.
అడవుల్లో ఏం శోధనలు ఉంటాయి? ఎవడు తిట్టేటోడు లేడు, కొట్టేటోడు లేడు, ఏం లేదు కదా. ఎట్లా తెలుస్తుంది?
తెలియదు.
అవునా కదా? సో శోధనలు అనేటివి అడవుల్లో పోతే ఏంది శోధనలు. లేకపోతే యేసుక్రీస్తు ప్రభు దేవుడు తప్పనిసరిగా చెప్తుండే, మీరు లోకాన్ని విడిచిపెట్టేయండి, అడవులలో పోయి తిరగండి అని కదా. కానీ చెప్పబడలేదు కదా, మనం మనల్ని లోకంలోనికి పంపిస్తాడు. సో అక్కడ ఏమవుతుంది, ఇన్ కేస్ కనుక అక్కడ కంట్రోల్ ఉండొచ్చు, ఎందుకు పరీక్షలు లేవు. కానీ ఎప్పుడైతే మరి సిటీకి వచ్చేస్తాడో అప్పుడు శోధనలు మళ్ళీ స్టార్ట్ అవుతాయి, బతకలేడు. అలాగనే నా చిన్నప్పుడు నేర్చుకున్న ఒక స్టోరీ ఉన్నది, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఆ స్టోరీ. విశ్వామిత్రుడు వంద ఏళ్ళు తపస్సు చేసి పోతాడు. వంద ఏళ్ళు తపస్సు చేస్తే ఇంద్రలోకం అయినది అయిపోతుంది అనుకుంటాడు. సో ఈయన నైంటీ నైన్ ఇయర్స్ తపస్సు చేస్తాడు. నైంటీ నైన్ ఇయర్స్ తపస్సు చేసిన తర్వాత మరి ఏమంటారు, ఇంద్రుడు చూస్తాడు పైన. ఇంద్రుడు చూసి ఏం చేస్తాడంటే, ఈయన కనుక హండ్రెడ్ ఇయర్స్ చేస్తే ఈయన నా సీట్ ఖాళీ అయిపోతుంది అని ఏం చేస్తాడంటే రంభాన్ని పంపిస్తాడు కిందికి. రంభాన్ని చూడంగానే క్లీన్ బోల్డ్ అయిపోతాడు, తపస్సు భంగం అయిపోతాడు. అంటే ఋషులు తపస్సు ఏంది అని అంటే అట్లనే చేస్తూ ఉన్నాడు కాబట్టి కంట్రోల్ ఉన్నాడు. ఇంకొకటి కూడా విన్నా, నేను పేర్లు చెప్తలేను. ఒక ఋషి వస్తాడు. ఋషి వచ్చి ఏం చేస్తాడంటే బిచాందేయి అని అంటాడు. బిచాందేయి అంటే వినరు లోపటున్న వారు, వినకుండా ఉంటే వెంటనే వాళ్ళకి ఏం చేసేస్తాడు, శాపం పెట్టేస్తాడు. నేను వచ్చిన, అరే ఎన్ని దినాలు తపస్సు చేసి నీ కోపం ఎందుకు రావాలి ఫస్ట్ విని రాకపోతేనన్నా రావాలి, కానీ వినకుంటే కోపం ఎందుకు అంటే చెప్తున్నా, శోధనలు అనేటివి మనకి మస్ట్ ఉండాలి. నువ్వు శోధనలు విడిచిపెట్టేసి నేను ఎక్కడనో ఉంటా, ఆ ప్లేస్లో నుంచి పారిపోతా అంటే, మళ్ళీ పారిపోతా అంటే మీరు మళ్ళీ అపార్థం చేసుకోగలరు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేయాలి? అలాంటి పరిస్థితులలో మీరు ఏం చేయాలి? ఆ ప్లేస్ల నుంచి వెళ్ళిపోవాలి. కానీ మనం సొసైటీలు ఉన్నాం కదా, సమాజాన్ని విడిచిపెట్టి పో, నేను ఇక్కడ అది చెప్పదలుచు. సో మనకి శోధనలు అనేటివి మంచి, మనల్ని ఎగ్జామ్ పెట్టాలి, మనకు తెలుస్తుంది, మన ఆత్మీయ ఎదుగుదల కూడా ఎంతుందో తెలుస్తుంది. ఓకేనా? సో మనకి శోధనలను తప్పించమని మనం ప్రార్థన చేయాలి. శోధనలు అనేటివి మంచి అని మనము తెలుసుకోవాలి, మన ఆత్మీయ ఎదుగుదల ఉంటారు. అలాగనే యేసుక్రీస్తు ప్రభుకు కూడా శోధనలు వచ్చినాయి. మనం చాలా మట్టుకు అనుకుంటారు యేసుక్రీస్తు ప్రభు ఉపవాసం ఉన్నాడని నలభై దినాలు, చాలా మట్టుకు అనుకుంటారు. నాకు కొంచెం ఎందుకో ఆ మాట కష్టం అనిపిస్తుంది, ఉపవాసం ఉన్నాడని. నన్నేం అపార్థం చేసుకోకండి. మీరు ఒకవేళ ఉపవాసం ఉన్నాడని నమ్మాలనుకుంటే నమ్మండి, నాకేం బాధలు లేవు. అట్లా ఉపవాసం లేడని కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పోయాడు అరణ్యంలోనికి మీకు తెలుసా? ఫార్టీ డేస్ పోయిండు కదా, దేనికి పోయిండు?
శోధింపబడడానికి.
శోధింపబడడానికి పోయిండు, ప్రార్థన చేయడానికి పోలే. మీరు చూడండి ఆ మాటలు చూద్దాం మనము. మూడు అధ్యాయాలలో, మూడు సువార్తలలో చూద్దాం. ఏదేదంటే మత్తయి, మార్క్, లూక్. ఓకేనా? ఫస్ట్ మత్తయి నాలుగవ అధ్యాయంలో చూద్దాం. నాలుగవ అధ్యాయంలో మనం చూడండి మొదటి వచనం.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు
అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన
ఆత్మ వలన అరణ్యమునకు కొనుపోబడెను.
ఎవరి వలన కొనుపోబడ్డాడు?
ఆత్మ చేత
దేనికి కొనుపోబడ్డాడు?
శోధింప
శోధింపబడ్డాడు. సో ఇక్కడ మీరు ఒక క్వశ్చన్ వేసుకోవాలి, ప్రార్థించుటక శోధించుటక ఎందుకు కొనుపోబడ్డాడు? చాలా చక్కగా చెప్పబడినది కదా. అంటే టెస్ట్ చేయడానికి సాతాను టెస్ట్ చేస్తా ఉన్నాడు. ఎవరు కొనిపోయారు?
ఆత్మచేత.
ఆత్మనే. సో మిమ్మల్ని కూడా ఎవరు కొనిపోతారు?
ఆత్మ.
ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తీసుకోపోతాడు ఆ ప్లేస్లకి.
తీసుకుపోయి ఏం చేస్తాడు? ఆ శోధనను గెలిచేటట్టు చేస్తాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు, నీ స్టాండర్డ్ ఎంత, నువ్వు ఎగ్జామ్ ఇంకా పాస్ కాలే, నువ్వు పాస్ అయితేనే ఉండాలి. కాబట్టి ఇక్కడ భార్య పెళ్లి చేసుకోవాలనుకున్నటోళ్ళకి, పెళ్లి చేసుకున్న వాళ్ళకి నేను సలహా ఇస్తాను. అదేంటంటే భార్యను కానీ భర్త కానీ మనం ఏం చేయలేము, సపరేట్ కావద్దు. ఓ ఇద్దరు ఇయర్ మయ్యర్ చాలా కొట్లాడుకుంటారు. నేను కొంతమంది చచ్చిపోక ముందు కూడా పోట్లాడి చచ్చిపోతారు ఒకసారి, జాగ్రత్తగా ఉండండి. సో కొంతమంది ఏమనుకుంటారంటే షీ వదిలేస్తే బాగుండు అనుకుంటారు. అంటే ఇక్కడ ఏం చెప్పాలని అనుకుంటున్నా నేను, నువ్వు ఆ శోధన ఏం చేయాలి, గెలవాలి. కోపం తెప్పించేటోళ్ళు ఉంటారు. సో మనం ఇక్కడ ఎవరు తీసుకుపోతారు? పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని ఏం చేస్తాడు, తీసుకుపోతాడు. ఆ కంపెనీ వదిలేసేయాలి, ఆ పని వదిలేసేయాలి, ఇక్కడ నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు కోడలు అత్త దగ్గర ఉన్న ఒక పాప వచ్చి మా అత్త మామలు చాలా బాధ పెడుతున్నారు నన్ను, మళ్ళీ నేను ఇట్లున్నదని చెప్పి నేనన్నా మంచి బ్యాంక్లో పనిచేస్తున్నావు నువ్వు అని. ఎందుకు మంచి బ్యాంక్లో పనిచేస్తున్నావు అంటే దానికి కారణం ఏంటంటే నీకు ఇన్ని శోధనలు వస్తున్నాయి, కూర్చుంటే లేస్తే నీకు మంచి టఫ్ ఎగ్జామ్ అవుతున్నది, నువ్వు పాస్ అయితే ఏమవుతావు, ఐఏఎస్ అవుతావు కదా. సో మీరు కూడా ఏం చేయాలి, టఫ్ ఎగ్జామ్లో అన్ని ఎగ్జామ్స్ పాస్ కావాలి, ఓకేనా? సో శోధనలు అనేటివి మంచి. యేసుక్రీస్తు ప్రభు శోధింపబడ్డాడు. ఎవరి చేత శో ఎవరు తీసుకుపోయిండ్రు? ఆత్మ చేతనే నడిపించబడ్డాడు. మరి ఆయన మనం ఇప్పుడు మార్కు సువార్త మరి ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు.
వెంటనే పరిశుద్ధాత్మ ఆయన అరణ్యంలోనికి తోసుకొని పోయెను.
వెంటనే పరిశుద్ధాత్మ ఆయనకు ఆయనను అరణ్యంలోనికి ఏం చేయింది?
త్రోసుకొని పోయెను.
తోసుకొని. నీకు ఇష్టం లేనైనా కానీ దోచుకొని పోతాడు. ఇక్కడ ఏమున్నది?
త్రోసుకొని పోయెను.
తోసుకొని పోయింది. నీ నీకు ఇష్టం ఉండదు, ప్రభా ఈ ఎగ్జామ్ వద్దు నేను స్కూల్కి పోను, ఎగ్జామ్ వద్దు స్కూల్కి పోను, స్కూల్కి పోను. లే, నువ్వు స్కూల్కి పోవాల్సిందే, పాస్ కావాల్సిందే అని తీసుకుపోయి కొట్టాన తీసుకుపోయి ఏం చేస్తారు తల్లిదండ్రులు? స్కూల్లో ఇడిచిపెట్టి వస్తారు. ఎందుకు? నేర్చుకోవాలి.
సో పరిశుద్ధ ఆత్మ దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? యేసుక్రీస్తు ప్రభుని తోసుకొని పోతా ఉన్నట్టు చూస్తా. ఇక్కడ చూడండి, అక్కడ చూస్తే ఆయన ఆ నలభై రోజులు క్రూర మృగములతో ఉండెను అని ఉన్నది. చూడండి, అది చదవండి.
ఆయన సాతాను చేత శోధింపబడుచు
ఆ ఆయన చూడండి, ఆయన సాతాను చేత శోధింపబడుచు ఆ ఆ అడవి మృగములతో కూడా.
అరణ్యములో నలభై దినములు అడవి మృగములతో కూడా నుండెను నుండెను.
నేను మిమ్మల్ని ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఇటు సైడ్ పులి, అటు సైడ్ సింహము, ఇటు సైడ్ చిరుత పులి, అన్ని పక్కకుంటే మీరు ప్రభా నేను ఏం తినాలి అన్నం పెట్టంటారా? ఏమంటారు?
కాపాడు కాపాడాలి.
అసలు ఆకలి అవుతుందా మీకు? ఫస్ట్ చెప్పండి.
భయమే.
ఒకసారి జూలో పోయి కేజీ బయట ఉండేది. అంటే మనం అర్థం చేసుకోవాలి, ఈడ ఒకరు ఆ పొజిషన్లో భోంచేయగలుగుతారా అని.
ఫోన్ చేయాలి.
ఇదేంది శోధన. సాతానుడు ఒక దిక్కు ఏం చేస్తా ఉన్నాడు? శోధిస్తా ఉన్నాడు. ఎట్లా శోధిస్తా ఉన్నాడు? నీకు ఈడ అన్నం దొరకది, ఏం చేస్తావు? సరే నేను అన్నం తిన్నా అంటున్నాడు ప్రభు. అరణ్య ప్రాంతం కదా, నీళ్ళుండవు, మరి ఎట్లా బ్రతుకుతావు నువ్వు? రేపో మాపో చచ్చిపోతావు, ఎన్ని దినాలు బ్రతుకుతావు? ఇవన్నీ నడుస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ ఏంది? సాతానుడు శో శోధిస్తా ఉన్నాడు. క్రూర మృగాలు ఉన్నాయి, ఆహారం లేదు, మరి నీళ్ళు లేవు, ఎలా బ్రతుకుతావు? అందుగురించి ఫస్ట్ శోధన ఏం చేసింది? ఇక్కడ రాళ్ళని రొట్టెలుగా చేయమన్నాడు. ప్రభు ఏమన్నాడు? నాకు ఆహారం లేకపోతే నడుస్తుంది. ఎందుకంటే మనుషులు ఆహారం వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడని ఉన్నది. ఎందుకు చెప్పిండు ఆయన? లేదు అక్కడ ఏమి. మనకు చూడండి, నేను గమ ఎందుకు నేను ఉపవాసం ఉండలేదని కాదు, నేను ఉపవాసం ఉన్నా. మీరు కూడా గమనించి చూసుకోండి. ఉపవాసం ఉన్నప్పుడు ఏమవుతుందంటే వారు అన్నం తినకుంటూ ఉంటారు, ఓకే, భోంచేయరు. అదే పెళ్ళికి వండ్రి, ఆహారం లేకుండా రండి, అయిపోతే ఎట్లుంటుందో చూడండి. ఒకసారి చర్చిలో లవ్ ఫిష్లో ఫుడ్ అయిపోతే ఎట్లుంటుందో చూడండి. ముక్కలు తక్కువ పడితే, మరి ఇంట్లో మీరు వచ్చినప్పుడు ఫుడ్ లేకపోతే, మీ భార్య అన్నం వండకపోతే ఏం రియాక్షన్ ఉంటుంది మీది? ఏం రియాక్షన్ ఉంటుంది? వెరీ గుడ్, ఇవాళ ఏం చేద్దాం, అన్నం లేకపోతే లేదు పండుకుంటాను నేను అని పండుకుంటాను. ఏమే తెలివి లేదు నీ అమ్మ, నేను వస్తాను తెలియదు అని తిడతారా? యాక్చువల్లీ ఉపవాసం ఉన్నది దేనికి? ప్రాక్టీస్ చేయడానికి. అది ప్రాక్టీస్ మ్యాచ్. రియల్ మ్యాచ్ వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు?
గిన్నెలు ఎత్తేస్తాం.
రియల్ మ్యాచ్లోనేమో ఓడిపోతున్నావు, ప్రాక్టీస్ మ్యాచ్లోనేమో సెంచరీలు కొడుతున్నావు. ఎవరికి కావాలి కదా? యాక్చువల్గా అది ప్రాక్టీస్. నేను చాలామందిని చూసిన, ఏం ఏమి ఏం చేయరు, టీవీ చూడరు, సెల్ ఫోన్ చూడరు, ఓకే. కానీ సెల్ ఫోన్ శోధన వచ్చినప్పుడు, నువ్వు ఉపవాసం అయిపోయినప్పుడు అది గెలవాలి, ప్రాక్టికల్. సో ఇక్కడ మనల్ని యేసుక్రీస్తు ప్రభు శోధింపబడతా ఉన్నాడు. ఎప్పుడైనా భోజనం కూడా దొరకలే, ఏం కాలే యేసుక్రీస్తు ప్రభు, అపోస్తులకి ఏం కాలే, వారి శోధన జయించిండ్రు. కానీ ఎన్నో దినాలు, కొందరు నలభై దినాలు ఉపవాసం ఉండి ఆదివారం దినం మాంసం పెట్టకపోతే వాళ్ళకి చర్చిలా కోపం వస్తుందండి. ఆహారం చెక్కకపోతే కోపం వస్తుంది. ఏం ప్రయోజనము? అన్ని దినాలు ఈ శోధన గెలవాలి. నీకు లేనప్పుడు, ఒకరు పెట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అది గెలవాలి. అది ప్రాక్టీస్ మ్యాచ్. సో మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఏంటంటే ఆత్మ కొనిపోయాడు, నెట్టుకొని పోయాడు, శోధింపబడుటకు పోయాడు. ఎట్లా శోధింప, సాతానుడు శోధిస్తా ఉన్నాడు, క్రూర మృగాలతో ఉన్నాడు. ఓకే, మనం ఇప్పుడు లూకా సువార్త లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో మొదటి నుండి మళ్ళీ చేద్దాం.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి నలభై దినములు ఆత్మచేత అరణ్యములో
ఉమ్, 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 ఉమ్. నలభై దినములు ఆత్మచేత అరణ్యంలో
నడిపింపబడి
నడిపింపబడి అపవాది చేత, చూడండి, నడిపి ఎన్ని ఆల్ ఫార్టీ డేస్, నలభై దినములు ఆత్మ చేత నడిపింపబడి అపవాది చేత ఏం చేయబడెను?
అపవాది చేత శోధింపబడుచుండెను.
శోధించు.
శోధింపబడెను. ఆ దినములలో ఆయన ఏమీయు భోంచేయలేదని ఉన్నది. చూడండి, కింద చదవండి.
ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు.
ఆ దినములలో ఆ ఏమీయు తినలేదు. అంటే ఉపవాసంకి ఏమీయు తినలేదు దానికి డిఫరెన్స్ ఏంది? డిఫరెన్స్ ఏంది? ఉపవాసం ఏముంటామంటే ఇంట్లో అన్నం ఉంటుంది, మనం తినం. ఏమీ తినలేదంటే ఏంది? అన్నం దొరకదాడా? అన్నం దొరకని చోట ఏం ఏం తింటామాడా?
ఏం తిననీకి లేదు. నువ్వు అన్నం దొరకని చోట ఎలా ఉన్నావు? అది అన్నం దొరకని చోట, అన్నం దొరకని చోట యేసుక్రీస్తు ప్రభు అన్నంని గురించి చింతించలే. కాబట్టి ఆయన వచ్చి ఏం చేశాడు? నువ్వు ఏం తిందువో, ఏం తాగుదువో, ఏం ధరించుకుందువో అని నువ్వు చింతించక. ఆల్రెడీ ఆయన అలా ఉన్నాడు. దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన మనుషుడు బ్రతుకుతాడని చెప్పాడు. మళ్ళీ బ్రతుకుతావు అంటే బ్రతుకురాదు అంటే బ్రతికిండు. అలా ఎన్ని దినాలు ఉన్నాడు? ఫార్టీ డేస్ ఉన్నాడు. మనం మార్క్స్ వార్తలో చూస్తే ఆయన దేవదూతలు వచ్చి, ఆయన అలసిపోయి పడిపోయినప్పుడు దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసినట్టున్నారు. ఎందుకు చేసిండ్రు? లేదు, ఫుడ్ లేదాడ. దేవదూతలు వచ్చి అప్పుడు ఏం చేసినాయి? హెల్ప్ చేసినారు. సో ఇది శోధన. ఫుడ్ లేన లేనప్పుడు, మరి క్రూర మృగాలతో ఉన్నప్పుడు, మరి నానా విధాలుగా సాతానుడు శోధిస్తున్నప్పుడు, మరి మనం మార్ ఇదే LUKE సువార్త నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం చూసినట్టయితే, పదకొండవ వచనమా పదమూడవ వచనమా చూడండి. అపవాది ప్రతి శోధన ముగించి అని ఉన్నది.
పదమూడవ వచనమున అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలం ఆయనను విడిచిపోయెను.
చదవండి. అపవాది ప్రతి శోధనను ముగించి కొంత. ప్రతి శోధన అంటే చెప్పండి.
అన్ని సంస్థ
ఓకే, అంటే ఎంత టైం ఉండి ఉండొచ్చు శోధనకి శోధనకి మధ్యలో?
గ్యాప్ లేదు.
గ్యాప్ లేదు. ప్రతి శోధన అంత ఫుల్గా. ఇది ఎట్లా చూడాలంటే, ఏ కోణంతో నేను చూస్తా అంటే, యుద్ధం జరుగుతూ ఉన్నది, అక్కడి నుంచి ఆపోజిషన్ వాళ్ళు ఫైర్ చేస్తూనే ఉన్నారు, నేను దాన్ని ఆపుతూనే ఉన్నా, నాకు టైం ఇస్తలేరు. ఇచ్చేటప్పుడు ఏం చేస్తా? అరే నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టరా అంటానా? ఫస్ట్ ఏం చేయాలి? తప్పించుకోవాలి. ఇది వార్. వార్లు ఎవరికైనా ఆకలి అవుతుందా? కాదు. ఎప్పుడైతే వార్ ఆగుతుందో కొంచెం సేపు, అప్పుడు ఏమైనా నేను చెప్పాలి. సో ఇది వార్ నడుస్తుంది అన్నమాట. అపవాదికి యేసుక్రీస్తు ప్రభుకి వార్ నడుస్తుంది. ఆ వార్లో భోంచేయాలి. నేను ఎన్నోసార్లు చూసిన, నేను నాకు పని ఉన్నప్పుడు కంటిన్యూస్గా పని చేసిన, నిజంగా తినాలని కూడా అనిపించేది.